పెంపుడు జంతువులంటే ఎంతో విశ్వాసంగా ఉంటాయి. ఎంత దూరం వెళ్లినా తిరిగి తమ ఇళ్లకు చేరి ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. కానీ ఏకంగా ఎన్నో మైళ్ల దూరాన తప్పిపోయిన ఓ పెంపుడు పిల్లి ఒక రకంగా చరిత్రే సృష్టించింది. అక్షరాల వెయ్యి మైళ్లు వెనక్కి ప్రయాణించి మరీ రెండు నెలల తర్వాత ఇల్లు చేరింది. ప్రాణప్రదమైన పిల్లి తిరిగి రావడంతో యజమానుల ఆనందానికి హద్దుల్లేవు. కాలిఫోర్నియాలోని షాలీనాస్కు చెందిన సుసానే బెన్నీ దంపతులకు రెండున్నరేళ్ల పిల్లి ఉంది. ముద్దుగా రెయిన్బో అని పిలుచుకునేవారు. జూన్ నాలుగున పిల్లితో పాటు ఎల్లోస్టోన్ పార్కుకు వెళ్లారు. ఏమైందో కానీ పిల్లి ఉన్నట్లుండి భయపడి పారిపోయింది. ఎంత పిలిచినా వెనక్కి తిరిగి కూడా చూడకుండా పరుగు తీసింది. రోజుల తరబడి వెతికినా లాభం లేకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసి తిరిగొచ్చారు. నెల తర్వాత మరో పిల్లిని దత్తత తీసుకున్నారు. అరవై ఒక్క రోజుల తర్వాత నూట తొంభై మైళ్ల దూరంలోని రోజ్విల్లేలో దాన్ని గుర్తించారు. దాంతో దంపతులిద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్లి దాన్ని ఇంటికి తెచ్చుకున్నారు. తాము వెళ్లేసరికి ఆరోగ్యం పాడై ఆసుపత్రిలో చికిత్స పొందుతోందని, లేదంటే ఆ నూట తొంభై మైళ్లు కూడా దాటేసి ఇంటికే వచ్చేసేదేమో అంటూ సుసానే మురిసిపోయింది. అయితే దాదాపు వెయ్యి మైళ్ల దూరంలోని వ్యోమింగ్ నుంచి రోజ్విల్లే దాకా అది ఎలా రాగలిగిందన్నది మాత్రం పజిల్గానే మిగిలిపోయింది.